ఈ నెల ఇరవై ఏడున మంగళవారం రోజున వైశాఖ అమావాస్య రాబోతుంది. ఇది చాలా అత్యంత శక్తివంతమైంది, చాలా పవర్ఫుల్ అమావాస్య. ఈ అమావాస్య రోజు శని జయంతిని జరుపుకుంటారు. కాబట్టి నిమ్మకాయ ఇలా చేస్తే చాలు, కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు. మీ సుడి తిరిగిపోతుంది, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది అని పండితులు అంటున్నారు. నిమ్మకాయ గురించి మన అందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయతో పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అని పండితులు అంటున్నారు. అలానే మన సుడి తిరిగిపోతుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారం గురించి ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకొని ఆచరించండి అని పండితులు అంటున్నారు. దానికి తోడు మనకు అమావాస్య మంచి రోజున కలిసి వచ్చింది. ఇలా కలిసి రావటం చాలా విశేషం. ఈరోజు చేసే పూజ కావచ్చు, ఈ పరిహారాలు కావచ్చు, అన్నిటికీ అన్నమాట చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయి అని పండితులు అంటున్నారు. ఈ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ పరిహారం చేసుకోండి. అసలు ఈ అమావాస్య రోజు నిమ్మకాయ పరిహారం ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ నెల ఇరవై ఏడవ తారీఖు మంగళవారం అమావాస్య చాలా పవర్ఫుల్ రోజు. ఈ రోజు శుభ సమయం ఆర్థిక ప్రగతికి గొప్ప అవకాశం ఇస్తుంది. ప్రత్యేకంగా ఒక్క నిమ్మకాయతో చేయబడే ఒక అద్భుతమైన పరిహారం అన్నమాట. ఇది ధనలాభం కలిగించే పద్ధతిగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. అమావాస్య అంటే చంద్రుడు కనపడని చీకటి రోజు. ఈ రోజు రాత్రి చైతన్యం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో పూజలు, వ్రతాలు, మంత్రోచ్చరణలకు చాలా శక్తివంతంగా ఉంటాయి. ఈ రోజు కొత్త ప్రారంభాలు చేయటం, పేదవారు కూడా ధన సంపాదన కోసం ఈ పూజ చేయటానికి చాలా ఉపయోగపడుతుంది అని పండితులు అంటున్నారు. ఇది ఒక ప్రత్యేకమైన సంయోగం అనే చెప్పవచ్చు. ఏమిటి అంటే శని త్రయోదశి ప్లస్ అమావాస్య అంటే ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైన రోజు అని పండితులు అంటున్నారు. ఈ రోజు చేయగలిగే పూజలు, దానాలు, మంత్రజపాలు విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా శనిదోష నివారణ, పితృదోష శాంతి, ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం అమావాస్య రోజు అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు వీడియోను లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. నిమ్మకాయతో ఈ నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం అమావాస్య రోజునే మీ జీవితంలో ధనలక్ష్మిని ఆహ్వానించుకోవచ్చు. మీరు పేదవాడైనా సంపన్నుడైనా ఈ పూజ మీ జీవితం మార్చే అద్భుతమైన మార్గం. ఈ నెల అమావాస్య రోజు కాబట్టి సకల దురాదృష్టాలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రుణభారం అన్నీ ఒంటరిగా మిమ్మల్ని ఆపేస్తాయి అనుకుంటున్నారా? ఇప్పుడు ఈ సమస్యలు పూర్తిగా మాయం చేయటానికి ఒకే ఒక నిమ్మకాయే మీకు ఒక అద్భుతమైన దారిని చూపిస్తుంది ఇన్ని సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే కనుక అని పండితులు అంటున్నారు. నిమ్మకాయ అంటే శుద్ధి శక్తి, శుద్ధి ప్లస్ శక్తి, సంపదకు ముహూర్తం. నిమ్మకాయలో దాగిన శక్తిని మనం ఎలా వినియోగిస్తామో ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు మంగళవారం అమావాస్య రోజున ఈ పూజ చేయటం వల్ల ఎంత పెద్ద ఆర్థిక సమస్యల నుంచి మిమ్మల్ని మీరు రక్షించగలుగుతారో ఈ వీడియో చూశాక మీకే అర్థమవుతుంది అని పండితులు అంటున్నారు. మీ జీవితంలో ఉండే దురాదృష్టం, ఆర్థిక సంక్షోభం, ఉద్యోగం విఫలత అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పూజతో మీకు కొత్త అవకాశాలు, కొత్త ఆర్థిక ప్రవాహం, ఉద్యోగంలో ప్రమోషన్లు, కొత్త వ్యాపార అవకాశాలు, సంపద వృద్ధి, అనేక మార్గాలు వెలుగులోకి వస్తాయి. ఈ అమావాస్య రోజున చేసే ఈ పూజ ద్వారా పేదవాడైనా కటిక పేదవాడైనా సరే అపర కుబేరుడు అవ్వటం ఖాయం, అంటే ధనవంతుడు అవ్వటం అంత సులభం అని పండితులు చెప్తున్నారు. ఈ పూజ చేయటం చాలా సులభం. మీ దగ్గర ఒకటి రెండు వస్తువులు మాత్రమే కావాలి. ముఖ్యంగా ఒకటి వచ్చేసి నిమ్మకాయ. మీరు నిమ్మకాయలో పూజ చేస్తూ ఈ మంత్రాల్ని జపిస్తే ఈ నిమ్మకాయలో శక్తి సంచరించి ఆ శక్తి మీ జీవితంలోకి ధన సంపద మార్గాన్ని చూపుతుంది అని పండితులు అంటున్నారు. ఇది ఒక రహస్యమైన శక్తివంతమైన పద్ధతి అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు ఇక ఆలస్యం చేయాల్సిన అవసరం లేదు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం అమావాస్య రోజున ఈ పూజను తప్పకుండా చేయండి. మీరు మీ జీవితంలో ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు క్షణాల్లోనే తీరిపోతాయి అంటే మీరు నమ్మరు, కానీ ఇది జరిగి తీరుతుంది అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరు ఈ పూజ కోసం సిద్ధమేనా? ఈ పూజ కోసం పూర్తి వివరాల కోసం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ జీవితంలో వెలుగులు పుయ్యాలని, మీ ఆర్థిక స్థితి శక్తివంతంగా మారాలని,
మీ ఆర్థిక స్థితి శక్తివంతంగా మారాలని, మీరు కష్టాలు లేకుండా సంతోషంగా ఉండాలని ఈ పూ ఉండాలి అనుకుంటే ఈ పూజ చాలా సహాయపడుతుంది. మెల్లగా మీ ఆర్థిక సమస్యలు పోతూ మీకు కొత్త సంపదల దారులు కనిపించబోతున్నాయి అని పండితులు అంటున్నారు. ఈ పూజను చేయటానికి మీ దగ్గర నిమ్మకాయ, కొన్ని సాధారణ వస్తువులు మరియు మీ నమ్మకం సరి సరిపోతుంది. మీ జీవితంలో ఈ అమావాస్య ప్రత్యేక పూజ వల్ల సంచలనాత్మక మార్పులు రావటం చూడండి. ఇప్పుడే ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ పూజ ఎలా చేయాలో, ఎటువంటి మంత్రాలు జపించాలో పూర్తి వివరాలు తెలుసుకోండి. మీ జీవితం ఇప్పుడు నుండి ఒక కొత్త దిశలో తిరుగుతుంది. అందరూ ఈ పవర్ఫుల్ పూజ రహస్యం తెలుసుకొని వారి జీవితాన్ని మార్చుకునే అవకాశం ఈ వీడియోతో మీకు వచ్చిందని అర్థం చేసుకోండి. ఈ ఈ విధమైన పరిహారం చేసి చాలామంది వారు కోరుకున్న జీవితాన్ని వారు అనుభవిస్తున్నారు అని పండితులు అంటున్నారు. ఈ పూజతో సంపద వరదలా ప్రవహిస్తుందన్న నమ్మకం మీలోకి వస్తుంది. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే ఈ పూజా విధానాన్ని నేర్చుకుని అమావాస్య రోజున దీన్ని సక్రమంగా పాటించండి. మీ జీవితంలో కష్టాలు పోతాయి. ఒక అద్భుతమైన పూజ రహస్యాన్ని మీరు చూడబోతున్నారు. ఎందుకంటే అందరికీ సంపద శుభం కావాలి కదా. ఇరవై ఏడు మంగళవారం అమావాస్య రోజు మిమ్మల్ని అందరికీ ధనవంతులుగా మార్చే ఈ పూజ అనేది ఎలా చేయాలో ఇప్పుడు కరెక్ట్గా చూసి తెలుసుకోండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చేస్తే మళ్ళీ మీరు మిస్ అవుతారు పాయింట్స్ అనేవి. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీరు శని జయంతి అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. దేవతల్లో శనిదేవుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఎందుకంటే శని చెడు ప్రభావం మన మీద పడితే వృత్తి, వ్యక్తిగత జీవితాల్లో ఎన్నో అనర్థాలు జరుగుతాయి అని అందరికీ తెలుసు కదండి. వారంలో ఒకరోజు అంటే శనివారం నాడు శనీశ్వరుడు శనిగ్రహాన్ని పాలిస్తూ ఉంటాడు. శనిగ్రహ స్వరూపం ఆయనను ఆరాధించటం వల్ల జీవితంలో వచ్చే అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా శనిదేవుడి ఆశీర్వాదం వల్ల అనుకున్న కోరికలు తీరుతాయి. అంతేకాదండి, ప్రతి సంవత్సరం వైశాఖ అమావాస్య తిథి నాడు శని జయంతి వస్తుంది. నవగ్రహాల్లో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్యభగవానుడికి, ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆయన సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించిన, ఆరాధించే భక్తులను ఆయన కష్టాల నుంచి గట్టెక్కిచ్చేసే గుణం కలవాడు, కరుణామూర్తి, న్యాయానికి ప్రతినిధి అని అందరికీ తెలిసిన విషయమే. ఈ శని జయంతి రోజున శనీశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలిచి ఆయన అనుగ్రహం పొందితే కష్టాలు దూరమై అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ శని జయంతి రోజున మీకు ఏ సమయంలో అయినా కుక్కలు కనిపించినా ఆ కుక్కలకి మినుములతో చేసిన పదార్థాలను, అంటే గారెలు కానీ, ఇడ్లీల్ని కానీ, అట్లు కానీ, కుడుములు కానీ ఇలాంటి పదార్థాలను పెట్టండి. ఇలా ఈ రోజున మీరు ఈ కుక్కలకి మినుములతో చేసిన పదార్థాలని ఆహారంగా పెడితే శనిదేవుణ్ణి అనుగ్రహం కంపల్సరిగా కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ అమావాస్య రోజు ఎవ్వరు కూడా చింతపండు తినకూడదు. ఏ రూపంలోనూ కూడా చింతపండుని స్వీకరించకూడదు అని పండితులు అంటున్నారు. కూరల్లో కూడా చింతపండు వాడకూడదు. అంటే పులుసు కూరలని కానీ, పప్పులల్లో కానీ, ఎటువంటి వాటిల్లో కూడా చింతపండుని అస్సలు వాడకూడదు. కాబట్టి గుర్తు పెట్టుకోండి. అంతేకాదు, ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కనుక లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి కూడా ఈ అమావాస్య అంటే చాలా ఇష్టం. అందుకే మీరు ఈరోజు సాయంత్రం అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. కుదిరితే ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళండి అని పండితులు అంటున్నారు. అలాగే నిమ్మకాయ పరిహారం చేయండి. అది కూడా సాయంత్రం ఆరు తర్వాత, అంటే చీకటి పడిన తర్వాతే మాత్రమే ఈ నిమ్మకాయ పరిహారాన్ని మీరు చేయాలి అని పండితులు అంటున్నారు. ఈ నిమ్మకాయ పరిహారం సర్వ దరిద్రాలను తీసేస్తుంది, అష్టైశ్వర్యాలను తెచ్చిపెడుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా ఉపయోగపడేలా చేస్తుంది.
అని పండితులు అంటున్నారు. నిమ్మకాయే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది. నిమ్మకాయతో చేసే పరిహారాలు అనేవి తప్పక ఫలిస్తాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు చేసుకునే నిమ్మకాయ పరిహారం అయితే ఇంకా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. ఇంకా అందుకనే ఒక నిమ్మకాయని తీసుకోండి. మహా అయితే నిమ్మకాయకు ఒక ఐదు రూపాయలు ఖర్చు అవుతాయి, అంతే కదా. అంతకంటే ఎక్కువ ఖర్చు అయితే కాదు. మనం ఇంకా ఎక్కువ ఖర్చు చేయం కాబట్టి ఒక నిమ్మకాయని తీసుకోండి. అది మంచి ఫ్రెష్గా ఉండాలి, పచ్చగా ఉండాలి. ఆ నిమ్మకాయని తెచ్చుకొని పరిహారం చేసుకుంటే మాత్రం ఇంకా మీ సుడి తిరిగిపోయి మీకు అంతా కూడా మంచి జరగటంతో పాటు చాలా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి అని పండితులు అంటున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, పరిహారానికి ఎప్పుడు కూడా పండిన నిమ్మకాయనే వాడాలి. పచ్చి నిమ్మకాయల్ని అస్సలు వాడకూడదు. వాడినా మీరు పరిహారం చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే రాదు. కనుక ఈ పరిహారానికి కూడా మీరు బాగా పండిన నిమ్మకాయని మాత్రమే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. నిమ్మకాయ కూడా ఎలా ఉండాలంటే చక్కగా పచ్చగా ఏ మరకలు మచ్చలు లేకుండా ఉండాలి. ఇది ఇంటి పరంగా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కొంతమందికి ఇంటి పరంగా కలిసి రాదు, ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది, ఇంటి పరంగా బాధలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఈ పరిహారం చేయటం వల్ల అయితే అద్భుతం జరుగుతుందనే చెప్పవచ్చు. నిమ్మకాయ ఈరోజు నిమ్మకాయతో ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందు ఒక నిమ్మకాయని తీసుకొని దానిని రెండు ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసిన బాగా తర్వాత ఈ రెండు ముక్కల మీద పసుపు కుంకుమను రాయండి. అంటే ఒక ముక్కకు పసుపు రాయండి, ఒక ముక్కకేమో కుంకుమ రాయండి అని పండితులు అంటున్నారు. ఇలా రాసిన తర్వాత ఈ రెండు ముక్కలను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసేయండి. అంటే మెయిన్ డోర్ బయటకు వచ్చి గుమ్మానికి రెండు వైపులా కొంచెం కొంచెం ఉప్పును పోయండి. అది రాళ్ళు ఉప్పు అండి, సాల్ట్ పౌడర్ కాదు. రెండు గుప్పెళ్ళల్లో ఉప్పు తెచ్చుకొని గుమ్మానికి అటు ఇటు కొంచెం వేసేసేయండి, పిడికెడేసి ఉప్పు రాళ్ళని, అంటే కుప్పలాగా పోయండి. ఉప్పుని ఎందుకు పొయ్యాలంటే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. మనకి ఉండే సమస్యలను కష్టాలను తొలగించే శక్తి ఉప్పుకు ఉంటుంది. కాబట్టి ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం అని మనందరికీ తెలుసు. ఉప్పు ధన సమస్యలను తొలగించి ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక ముందు ఉప్పును పోసి ఆ తర్వాత దానిపైన ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు నిమ్మకాయ ముక్కలను ఇక్కడ ఎట్లాగంటే అటు ఇటు పెట్టేసేయండి అన్నమాట, పసుపు కుంకుమలు రాసేసి. అలా నిమ్మకాయలు పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయల మీద రెండు కర్పూర బిళ్ళలను పెట్టండి. పెట్టి ఆ కర్పూరం బిళ్ళల్ని అగ్గిపుల్లతో వెలిగించేయండి. ఇలా వెలిగించినాక ఏం చేస్తారంటే మీరు మీ ఇంట్లోకి వెళ్ళి మీ పనులు మీరు చూసుకోవచ్చు, అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఈ కర్పూర బిళ్ళలు వెలుగుతున్నంతసేపు మీరు తలుపులు తీసే ఉంచండి, క్లోజ్ చేయకూడదని పండితులు అంటున్నారు. కర్పూర బిళ్ళలు ఆరిపోయాక ఏం చేయాలంటే తలుపులు వేసుకుంటే తప్పేమీ లేదు. కాబట్టి వెలుగుతున్నంతసేపు ఉంచండి. తలుపులు తీసి కర్పూరం ఆరిపోయాక ఆ ఉప్పుని, నిమ్మకాయ ముక్కలను రాత్రంతా అక్కడే వదిలేసేయండి. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చని పండితులు అంటున్నారు. పగలు మాత్రం చేయకూడదండి. ఇక గుమ్మం దగ్గర ఉన్న ఉప్పు, నిమ్మకాయ ముక్కలను మరునాడు ఉదయం లేవగానే తీసేసి చక్కగా ఒక కవర్లో వేసేసి ఆ కవర్ని తీసుకొని వెళ్ళి పెద్ద మర్రి చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పడేయండి. ఈ చెట్లు అందుబాటులో మాకు లేవండి ఎలాగా అంటే కనుక పారే నీటిలో పడేయండి. అంటే కాలువలు, నదులు ఇలా పారే నీళ్లు ఉంటాయి కదండి, ఆ నీటిలో ఈ ముక్కల్ని పడేయండి, సరిపోతుంది. అయితే ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఇంట్లోని దరిద్రం పోతుంది, సకల దరిద్రాలు పోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, దిష్టి దోషాలు పోతాయి. అంతేకాదండి, కటిక పేదవాడు కూడా ధనవంతుడిగా మారిపోతాడు. అంతేకాదు, ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని పండితులు అంటున్నారు. మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలతో అద్భుతాన్ని చూడగలుగుతాము. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఈ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ నిమ్మకాయ పరిహారం చేసినట్టుగా కానీ చేస్తున్నట్లు కానీ ఎవ్వరికి చెప్పకండి. ఇది మీరు రాత్రిపూట చేస్తే చాలా మంచిది. అంటే ఏడు గంటలు దాటిపోయిన తర్వాత కానీ ఆరు గంటలు దాటిన తర్వాత కానీ చేసుకోండి. ఇలా చేసుకుంటే చక్కగా ఫలితం అనేది వస్తుంది. కొందరిని చూస్తూ ఉంటాం, ఇంట్లో వారికే పడదు, భార్యాభర్తల మధ్య తీవ్రమైన ఇబ్బందులు, గొడవలు వస్తూ ఉంటాయి, కష్టాలు, బాధలు, ఆర్థికంగా అస్సలు బాగో, ఇల్లు కలిసి రాదు, అస్సలు ఏం బాగుండదన్నమాట. అలాంటి వాళ్లకు అనుకూలించే పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం అని పండితులు అంటున్నారు. ఈ నిమ్మకాయ పరిహారం చక్కగా మనకి ఉపయోగపడుతుంది. ఎలాంటి డౌట్ అనేది కూడా ఉండదు. నమ్మకంతో చేస్తే చాలు, ఈ పరిహారం అనేది చాలా బాగా రిజల్ట్ వస్తుంది. మనకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది, చెడును లాగేసుకుంటుందన్నమాట, మన కష్టాలని తొలగించేస్తుంది. అంతేకాదండి, ఒకవేళ మనకు తెలియకుండా నకారాత్మక శక్తులు మన ఇంట్లో ఉంటే కనుక అవి కూడా పోతాయి. మనకు నార్మల్గా అంటే ఇలాంటి తిథివారాల నక్షత్రాలు అంటే ఈ అమావాస్యలు, పున్నమి ఇలాంటి రోజులలో ఇలాంటి పరిహారాలు చేస్తే కనుక చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ తిథుల్లో కూడా నకారాత్మక శక్తులు కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటాయి, కొన్ని ఇబ్బందుల్ని క్రియేట్ చేస్తాయి. ఎలా అంటే ఇంట్లో పిల్లలు పిల్లలే గొడవ పడేటట్లుగా, పెద్దలు గొడవ పడేటట్లుగా చేస్తాయన్నమాట. ఇలాంటివన్నీ చాలామంది నమ్ముతూ ఉంటారు. కొంతమంది ఏమో నమ్మరు. మన పెద్దవారు చెప్తూ ఉంటారు, మాకు ఈ అమావాస్య కలిసి రాదు, ఇబ్బంది కలుగుతుంది, ఏం చెయ్యాలో తెలవటం లేదు, మాకేంటి ఎలా అని బాధపడిపోతూ ఉంటారన్నమాట. అలాంటి వారు ఇలాంటి బాధలు పడకుండా ఉపయోగపడే పరిహారము ఈ చి పరిహారం మాత్రమే చక్కగా మీకు సిద్ధిస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఎలాగైనా సరే మీరు చీకటి పడిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. అలాంటప్పుడు మీకు ఫలితం అధికంగా ఉంటుంది. మనకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. రాత్రి సమయంలోనే చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ చెడు నుంచి కూడా మనం విముక్తి పొందాలి అనుకుంటే ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం అని పండితులు అంటున్నారు. చక్కగా మనకి ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో ఆచరించండి. ఆచరించేసిన తర్వాత మంచి ఫలితాన్ని పొందుతారు మీరు. అలాగే మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగించుకొని అష్టైశ్వర్యాలను కలిగించుకోండి అని పండితులు అంటున్నారు. ఇలా ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఈ అమావాస్య చాలా శక్తితో కూడుకుని వస్తుంది. ఈరోజు ఈ నిమ్మకాయ పరిహారం అనేది చేసుకోవటం వల్ల సంపాదన కూడా పెరుగుతుంది. లక్షల నుండి కోట్లు సంపాదించే స్టేజ్కి ఎదుగుతారు. అంచెలంచెలుగా పైకి వెళ్తారు. సంపాదన అనేది మాయలాగా పెరుగుతుంది. కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. అంతేకాదండి, ఈ పరిహారంతో పాటు ఇంకొక పరిహారాన్ని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీలైతే అది కూడా చేయండి. అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తాయి. ఏమిటంటే, అమావాస్య అంటే చంద్రుడు కనపడని రాత్రి. ఈ రాత్రికి శక్తి అత్యధికంగా ఉంటుంది. ఎందుకంటే అర్ధరాత్రి చంద్రుడు లేకపోవటం వల్ల మన శరీరం మన శరీరం మన చుట్టూ ఉన్న శక్తులు మరింత శుద్ధి అవుతాయి. ఈ శుద్ధి మన శక్తి ఈ శుద్ధి శక్తి మన జీవితంలో నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది అని పండితులు అంటున్నారు. పేదవాడైనా సంపన్నుడైనా ఈ రాత్రి చేసే పూజలో శక్తి అద్భుతం. మీరు ఎప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే, ఉద్యోగం సరిగ్గా లేకపోతే, వ్యాపారంలో నష్టాలు ఉంటే ఈ అమావాస్య రోజున మీరు చేయబోయే పూజతో మీ సమస్యలు వెంటనే మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజున చేసే పూజల వల్ల దురదృష్టాలు, ఆర్థిక సంక్షోభాలు, కుటుంబ సమస్యలు అన్నీ ఆగిపోతాయి. మీ మనసులో ఉన్న ఆర్థిక బాధ, ఉద్యోగ సమస్యలు, రుణాల ఒత్తిడి అన్నీ కూడా ఈ పూజతో మాయమవుతాయి. మీ జీవితం కొత్త వెలుగుతో నిండిపోతుంది. అమావాస్య రాత్రి చేసే పూజల్లో ప్రత్యేకమైనది ఈ నెల ఇరవై ఏడవ తేదీ నిమ్మకాయతో చేసే పూజ. నిమ్మకాయ అంటే శుభ్రత, శక్తి, ఆరోగ్యం మాత్రమే కాదు, ఇది ఆర్థిక సమృద్ధి చిహ్నం కూడా.
అని పండితులు అంటున్నారు. మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించి మనకు సంపదను, శుభ ఫలితాలను ద్వారం తెరుస్తుంది ఈ పరిహారం చేయటం అనేది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం అమావాస్య రోజున నిమ్మకాయతో చేసే పూజలో మీరు అనుసరించాల్సిన పద్ధతులు, మంత్రాలు, విధానాలు చాలా ముఖ్యమైనవి. సరిగ్గా ఈ పూజను చేయటం ద్వారా మీరు మీ జీవితంలో ఆర్థికంగా మిగతా కాలం పొడవునా ప్రశాంతంగా ఉండగలుగుతారు. పూజ సమయంలో మీరు ఓం లక్ష్మీదేవై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం, నిమ్మకాయలో పసుపు కుంకుమ వేసి కొన్ని ప్రత్యేక పదార్థాలు చేర్చి పూజ చేయటం వల్ల ఆ నిమ్మకాయలో ప్రత్యేకమైన శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి మీ ఇంటి చుట్టూ, మీ వ్యక్తిగత జీవితంలో ఉండే దుర్మార్గాలను తొలగిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇక మీ జీవితంలో ఆర్థిక సమస్యలతో బాధపడే రోజులు కళ్ళ ముందు నుంచి వే దూరంగా జరిగిపోతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, వ్యాపారంలో విజయాలు, సంపద వృద్ధి, అనేక మార్గాలు ఈ పూజ వల్ల మీకు కలుగుతాయి. మీరు మీ ఆర్థిక సమస్యలతో చేసే బాధలను మరింత సులభంగా అధిగమించగలుగుతారు. అమావాస్య రాత్రి మీరు చేయాల్సిన పూజ ద్వారా మీ జీవితంలో పేదరికం దాటుకొని సంపద దిశగా అడుగులు వేయటం మొదలవుతుంది. అంటే ఆ రోజు నుంచి మీరు సంపాదన కోసం మొదలుపెట్టే ప్రయత్నాలన్నీ మంచి సులభంగా మీ వశం అవుతాయి. మీరు మీ జీవితాన్ని మార్చుకోవటానికి సిద్ధమై ఉండాలి. ఈ పవర్ఫుల్ అమావాస్య నిమ్మకాయ పూజ మీద మీకు ఆర్థిక సమస్యల నుండి విముక్తి ఇస్తుంది, కొత్త అవకాశాలను తెస్తుంది, మీ జీవితంలో వెలుగులు నింపుతుంది. ఈ రోజు పూజ చేయటం ద్వారా మీకు కలిగే శుభ ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు ఆలస్యం ఎందుకు? ఈ అమావాస్య రాత్రి పవర్ఫుల్ నిమ్మకాయ పూజకు సిద్ధం అవ్వండి. మీ జీవితాన్ని మార్చి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి అని పండితులు అంటున్నారు. మనిషి జీవితంలో సంపద అంటే ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. కానీ ఆ సంపద ఎలా సంపాదించాలో, ఎక్కడి నుంచి సొమ్ము వస్తుందో చాలామంది అర్థం చేసుకోలేకపోతుంటారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి ఎన్నో మార్గాలు ప్రయత్నించి సరైన దారి దొరకక చాలా అవస్థ పడుతూ ఉంటారు. ఇప్పటికే మీరు చాలాసార్లు ప్రయత్నించి ఆర్థిక సమస్యలు తగ్గటం లేదని బాధపడుతున్నారా? ఏం చేసినా పనుల్లో గడు మొత్తము అవన్నీ పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. ఏదైనా ఒక కొత్త వ్యాపారంలో అడుగుపెట్టినా లాభం కాకుండా నష్టమే జరిగిపోతుందని అనిపిస్తుందా? అయితే ఇప్పుడు మీకు ఒక అద్భుత శాస్త్రబద్ధమైన శక్తివంతమైన పరిష్కారాన్ని ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈ పరిష్కారం ఏమిటంటే నిమ్మకాయ. ఈ చిన్న పండులో దాగి ఉన్న ఆర్థిక శక్తి మీకు తెలుసా? నిమ్మకాయకు ప్రాచీన కాలం నుంచి ధార్మిక ఆధ్యాత్మిక విధానాల్లో చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది కేవలం పండు మాత్రమే కాదండి, ఇది శరీరం, మనసు, మన చుట్టూ ఉండే ఎనర్జీలను శుద్ధి చేసే శక్తిని కూడా కలిగి ఉంటుంది అని పండితులు అంటున్నారు. ప్రతి ఇంటిలో సాధారణంగా ఉండే నిమ్మకాయలో దానిలో దాగి ఉన్న శక్తిని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే మీరు పేదరికంలో పడిన, ఆర్థిక ఇబ్బందులలో పడి ఉన్నా కూడా
ఆ సంపద దారుల రహస్యాన్నింటినీ మిమ్మల్ని మీ దారికి తీసుకొని వచ్చి మిమ్మల్ని ఒక కుబేరుల్ని చేస్తుంది. ఈ నిమ్మకాయ అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. ప్రతి నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం అమావాస్య రాత్రి మీరు ఒక్క నిమ్మకాయ తీసుకొని దాన్ని పసుపు కుంకుమతో చక్కగా అలంకరించి కొన్ని ప్రత్యేకమైన మంత్రాలతో పూజ చేస్తే ఆ నిమ్మకాయ ఆర్థిక శుభ ఫలితాలను అందించే పవర్ఫుల్ టోకెన్ అవుతుంది మీ జీవితంలో అని పండితులు అంటున్నారు. ఈ నిమ్మకాయ శక్తి మీ ఇంటి లోపల మీ ఆర్థిక వ్యవహారాల్లో ఉన్న దుర్గుణాలను తొలగించి కొత్త అవకాశాలను తెస్తుంది.
పేదవాడికి కూడా ఈ పూజ వల్ల దైవం కృప చూపుతుంది, కృప చూపిస్తుంది. కొత్త ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు పుష్కలంగా అభివృద్ధి చెందుతుంది, రుణాలు తీరిపోతాయి. ఇది సరళమైన పని అనుకున్న వారు అంచనా వేయలేనంత ప్రయోజనాన్ని ఇస్తుంది. కేవలం ఒక్క నిమ్మకాయతో మీరు సాధించగలిగేది మీ ఊహలకు కూడా ఉండదు అని పండితులు అంటున్నారు. పూజ చేసేటప్పుడు మీరు జపించే మంత్రాలు, పద్ధతులు చాలా ముఖ్యమైనవి. ఏమిటంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని అర్ధరాత్రి నూట ఎనిమిది సార్లు జపించటం, ఆ నిమ్మకాయను మీ పూజా ప్రదేశంలో ఉంచడం వల్ల ఆ నిమ్మకాయ శక్తి మరింత పెరుగుతుంది. మీరు ఈ పవర్ఫుల్ అమావాస్య రాత్రి నిమ్మకాయ పూజ చేయకుంటే మీరు జీవితంలో కలలు కను కలలు కంటూ ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందలేరు. మరి ఇప్పుడు ఆలస్యం ఎందుకు? మీ ఆర్థిక దురాదృష్టానికి ఈ రాత్రి పవర్ఫుల్ నిమ్మకాయ పూజ చేయండి. ఈ పూజ మీ జీవితం మార్చి ఒక చిన్న అద్భుతమైన దారి అని పండితులు అంటున్నారు. కానీ చిన్న పని మీరు అనుకోని విజయాలకు, సంపదలకు శాంతి ద్వారం తెరుస్తుంది. మీ బుద్ధి, మీ నమ్మకం, మీ ఆచరణ ఇవి కలిసి మీ భవిష్యత్తుని బంగారు బాటగా మారుస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ మీరు ఈ పూజను సరిగ్గా పవర్ఫుల్గా చేయటం ద్వారా మీ జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలు, బాధలు, దురాదృష్టాలు సులభంగా తప్పిపోతాయి అన్నమాట. మళ్ళీ మీ జీవితంలో శుభ్రత, సంపద, శాంతిని పునరుద్ధరించుకోగలుగుతారు అని పండితులు అంటున్నారు. ఈ అమావాస్య రాత్రి ఈ నిమ్మకాయ పూజ మీకోసం ఒక బహుమతి, దేవుని కృపగా మారుతుంది. ఈ అవకాశాన్ని వదలకుండా మీ కుటుంబానికి, మీ స్వంత భవిష్యత్తుకు ఒక శక్తివంతమైన పూజను చేయండి అని పండితులు అంటున్నారు. అమావాస్య నిమ్మకాయ పూజ కోసం కావలసిన సులభమైన వస్తువులు అంటే ఏమిటంటే ప్రతి ఇంట్లో సులభంగా లభించే వస్తువులేనండి. ఏమిటంటే నిమ్మకాయ ఒకటి లేదా రెండు, పండుగ చక్కగా ఉండాలి, ఒకటి పసుపు పొడి, చిన్న ముక్క లేదా పిండి రూపంలో కుంకుమ, గంగాజలం లేదా మంచి శుభ్రమైన నీరు, పూజ శుభ్రత కోసం నూనె, శనగ నూనె లేదా నువ్వుల నూనె, ఇంకొకటి పరిశుభ్రమైన పూ పువ్వులు అన్నమాట. పూజా స్థలంలో పెట్టడానికి దీపం, పూజ సమయంలో దీపం వెలిగించటానికి ధూపం పె ధూపాలు, గంధం, పత్రి లేదా పూజ ప్లేటు, మంత్ర పుస్తకం లేదా మంత్రాలు. అదేమిటంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రం కోసం అండి.
ఈ సులభమైన వస్తువులతోనే మీరు సక్రమంగా అమావాస్య నిమ్మకాయ పూజను నిర్వహించవచ్చు. మరింత శక్తివంతంగా చేయాలంటే పసుపు కుంకుమ నిమ్మకాయపై వేసి శుభమంత్రాలతో జపం చేయటం చాలా అవసరం. మీరు ఈ పదార్థాలతోనే మీ ఇంట్లో సులభంగా పూజ ప్రారంభించండి. ఈ సాంకేతిక మార్గదర్శనం మీకు చాలా ఉపయోగపడుతుంది అని పండితులు అంటున్నారు.
పూజా విధానం ఎలా, ఎప్పుడు చేయాలి, పూర్తి సమయం, ఆచరణ ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూజ చేసే ఉత్తమ సమయం సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిదిన్నర మధ్య అన్నమాట. రాహుకాలం యమగండం తర్వాత లేదా రాత్రి తొమ్మిది తర్వాత మంత్రోచ్చరణతో నిశ్శబ్దంగా పూజ చేయటం ఉత్తమం. ఈరోజు అమావాస్య రాత్రి కావటంతో ఈరోజు చేస్తే చాలా, దానికి తోడు శని త్రయోదశి కావటంతో ఈ పూజ చేస్తే చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. పూజ చేయటానికి ముందు చేయవలసిన పనులు ఏమిటంటే మీ పూజ గది లేదా తలుపు ముందు ప్రాంతాన్ని శుభ్రపరచండి. మీరు పూజని మానసికంగా మంచిగా సన నమ్మకంగా తయారు కండి. పూజ చేయటానికి స్నానం చేయటం తప్పనిసరండి. నలుపు లేదా తెలుపు వత్తులు, నువ్వుల నూనె దీపానికి సిద్ధం చేయండి. పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, నిమ్మకాయ, కర్పూరం సిద్ధం చేసుకోండి. ఇంకా ఏం చేయాలంటే ఒక నిమ్మకాయ తీసుకొని మధ్యలో చిన్న చీలిక చేయండి. ఆ చీలికలో పసుపు కుంకుమ వేయండి. పై భాగంలో నువ్వుల నూనె తడి నువ్వుల నూనె వేసి తడిపిన వత్తిని పెట్టి దీపంలా వెలిగించండి. దీన్ని మీ ఇంటి తలుపు ఎదురుగా తూర్పు లేదా దక్షిణం వైపుకు పెట్టండి. అంతేకాకుండా శనిదేవునికి నైవేద్యం పెట్టండి. నల్ల నువ్వు నల్ల ఉల ఉలవలు, బెల్లం వీటిని ఒక చిన్న పాత్రలో నైవేద్యంగా పెట్టండి. ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయవచ్చు లేదా దీపం వెలిగించండి. తల్లిదండ్రుల పేర్లు, గోత్రాలను జ్ఞాపకం చేసుకుంటూ నీటితో తర్పణం ఇవ్వండి. ఓం పితృభ్యో నమః అనే మంత్రం పలికితే చాలన్నమాట. తర్వాత అన్నదానం, నలుపు వస్తువులను తర్వాత అన్న అన్నదానం లేదా నలుపు వస్తువులను దానం చేయండి. పూజ చేసేటప్పుడు అతి నిశ్శబ్దమైన వాతావరణం ఉండాలి. పూజ అనంతరం దీపాన్ని రాత్రంతా వెలిగించండి. రేపు ఉదయం అది స్వయంగా ఆరిపోయిన తర్వాత నిమ్మకాయ ఏం చేయాలంటే చెట్టు కింద వేసేయండి అన్నమాట. ఆ తర్వాత మూడు రోజుల పాటు శని అదే లక్ష్మీదేవి మంత్రాన్ని జపించండి. పూజ చేసేటప్పుడు ఏమిటంటే ఈ శని దోష నుంచి, పితృదోషం నుంచి మంచి ఉపశమనం, ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశాలు, శత్రుశాంతి, కోర్టు కేసులు, రుణ సమస్యలు అన్నీ తగ్గుతాయి. ఇంట్లో ధనం నిలిచి స్థిరత్వం ఉందన్నమాట. పాత పెండింగ్ పనులన్నీ సాఫీగా జరిగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇలా ఈ అమావాస్య రాత్రి శని త్రయోదశి శక్తిని సద్వినియోగం చేసుకుంటూ నిమ్మకాయ పూజను జరిపితే ఇది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, ఇది మీ జీవితానికి వచ్చే అద్భుతమైన ఒక మంచి దారి అవుతుంది. ఒక్కసారి ఈ పూజను నమ్మకంతో భక్తితో చేసి చూడండి. పేదరికం మాయమవుతుంది, ధనం ప్రవహిస్తుంది, శత్రువులు దూరం అవుతారు, శాంతి స్థిరమవుతుంది. శని అనుగ్రహం, పితృదేవుల ఆశీర్వాదం కలిసి వచ్చే ఈ మహారోజు మీకు కొత్త ఆరంభాన్ని ఇవ్వగలదు. నమ్మండి, ప్రయత్నించండి, మార్పు మీ కళ్ళ ముందే ఉంటుంది పండితులు అంటున్నారు.
అని.